పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం, అరవింద నాయకత్వం, భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కీ.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మెట్పల్లి పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పండిత్ దీన్ దయాళ్ గారి జయంతిని నిర్వహించడం జరిగింది. పట్టణ శాఖ ఆధ్వర్యంలో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయులు గారు పార్టీ ప్రతిష్ట కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి, పార్టీకి మూలస్తంభం వ్యక్తి పండిత్ దీన్ దయాళ్ గారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు ఆయన ఘనంగా జయంతి నిర్వహించడం జరిగింది. పూలమాల వేసి వారికి నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు పండిత్ దీన్ దయాళ్ గారి యొక్క జయంతి పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ దేశం లోపల ప్రతి బీజేపీ కార్యాలయంలో వారి యొక్క జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మెట్పల్లి పట్టణ శాఖ ఆధ్వర్యంలో నేడు వారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. పండిత్ దీన్ దయాళ్ గారు పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన జన్మించి ఈ యొక్క అంత్యోదయ సిద్ధాంతానికి అనుగుణంగా వారి జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇవాళ ఈ ప్రపంచంలో అతి అతిపెద్ద పార్టీ అంటే వారి యొక్క పండిత్ దీన్ దయాళ్ గారి యొక్క ఏదైతే సూచనతోని పార్టీని ఎదుగుదల కోసం ఒక నమ్మిన సిద్ధాంతం కోసం వారు చేసినటువంటి కృషి ఫలితంగానే ఈరోజు ఈ దేశంలో ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ ఇవాళ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఆ పండిత్ దీన్ దయాళ్ గారి యొక్క ఆశయాలను ప్రతి ప్రతి పౌరుడు కూడా ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాలను నెరవేర్చే దిశగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ దేశంలో పనిచేస్తుంది అన్నటువంటిది ఇవాళ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవాళ పండిత్ దీన్ దయాళ్ గారి యొక్క ఆశయాలను ప్రతి పౌరుడు కూడా ప్రతి యువత కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏదైతే పండిత్ దీన్ దయాళ్ గారు ఏ సిద్ధాంతానికైతే అనుగుణంగా పనిచేసారో ఆ సిద్ధాంతానికి ప్రతి పౌరుడు కూడా పనిచేస్తూ ఇవాళ ఈ దేశంలో జాతీయవాదాన్ని పెంపొందించుకోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
సెప్టెంబర్ ఇరవై ఐదు పండిత్ దీన్ దయాళ్ జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది. వారి ఆశయాల్ని ప్రతి ఒక్కరూ నెరవేరుస్తూ మరియు వారి యొక్క ఆలోచనలను ముందుకు తీసుకెళ్తూ ప్రతి భారతీయ జనతా పార్టీ వ్యక్తి, అభ్యర్థి కానీ, వ్యక్తి కానీ, కార్యకర్త కానీ ప్రతి ఒక్కరూ సాధించాలని కోరుకుంటున్నాను.